నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Lalith Kumar గారు. వారితో మాట్లాడదాం. లలిత్ కుమార్ గారు నమస్కారం సార్.
నమస్తే వల్లి.
లలిత్ కుమార్ గారు, Borugadda Anil Kumar fake medical certificate పెట్టేసి పారిపోయాడు. ప్రస్తుతం అతని కోసం గాలిస్తున్నారు. నేనేం పారిపోలేదు, కోర్టు నాకు మధ్యంతర బెయిల్ ఇచ్చిందని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేశాడు. అందులో రాజకీయం మాట్లాడిన పరిస్థితి కూడా మనం చూసాం. అంటే ఆయన జైల్లో ఉన్నప్పుడే సార్ వారానికి 2-3 సార్లు ఫోన్ మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. బయట నుంచి చాలామంది ఫోన్లు చేస్తున్నారు. ఆ ఫోన్లు చేపించే సందర్భంలో వైసీపీ నాయకులు కూడా బోరుగడ్డ అనిల్తో చాలా మాట్లాడారు. ఈ ఫేక్ సర్టిఫికేట్ ఆలోచన కూడా అటు నుంచి వైసీపీ నాయకులు ఇచ్చిందే. ఈ కాన్వర్జేషన్ని జైలు అధికారులు పసిగట్టలేకపోయారు. కొంత నిర్లక్ష్యం కూడా కనిపిస్తోంది. కొంతమంది సహకరించారని కూడా ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. ఆ కాల్ డేటా మొత్తం తీసుకుంటే ఏ వైసీపీ నాయకుడు ఈయనతో టచ్లోకి వచ్చాడనేది కూడా తెలుస్తుంది అని మాట్లాడుతున్నారు. ఎలా చూస్తారు ఈ ఎపిసోడ్?
అంటే వల్లి, ఇక్కడ అతను సర్టిఫికేట్ పెట్టడం అనేది వాస్తవం. అది ఫేకా ఏంటి అనేది మనకు ఇప్పుడు తెలిసింది. కానీ ఆ సర్టిఫికేట్ని బట్టి అతనికి ఏదైతే బెయిల్ వచ్చిందో ఆ బెయిల్ ప్రకారం వెళ్ళేసి ఉన్నాడు. ఇప్పుడు అది ఫేక్ అని తెలిసినప్పుడు ఆయన్ని ఇమ్మీడియట్గా ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకొస్తారు. ఇక్కడ ఏంటంటే ఇంకోటి, జైల్లో ఎవరో కాదన్నా ప్రభుత్వం ఏదున్నా డబ్బుంటే ఏదైనా దొరుకుతుంది జైళ్ళల్లో. కాబట్టి జైల్స్లో మనం గతంలో సుమారు ఒక 10 సంవత్సరాలుగా చూసుకున్నా కూడా జైళ్ళల్లో ఫోన్లు వాడకం చూసాం, వార్తలు చూసాం. జైళ్ళల్లో మద్యం పోయేది చూసాం, జైళ్ళల్లో బిర్యానీలు వెళ్ళేది చూసాం, బయట నుంచి గంజాయి పోవడం చూసాం.
జైల్లో గంజాయి కూడా,
ఎవ్రీథింగ్ జైల్లో అవైలబిలిటీగా దొరుకుతాయి. అది ఎవరిది తప్పు అంటే కనుక జైలర్స్, మన జైలు శాఖదే తప్పది, ఆ డిపార్ట్మెంట్ది అక్కడిదే తప్పు.
కొంతమంది సిబ్బంది ఇట్లా
చేస్తున్న అందరినీ కంట్రోల్ చేయలేడు. ఎవరు ఎలాంటి వాళ్ళు ఏం చేస్తారు. ఇప్పుడు జైలర్ అయినా కూడా ఏదో ఒక పర్సన్ మీద ఆధారపడాలి. కాబట్టి అందరినీ వాచ్ చేసి, సీసీ కెమెరాలు ఉంటాయి కానీ అన్నీ వాచ్ చేసి చేయాలన్నా కూడా అది సాధ్యమయ్యేది కాదు. అది జగమెరిగిన సత్యం.
ఓకే
ఈ ఫోన్ అనేది దొరకడం అనేది చాలా ఈజీ. అట్లాంటిది ఈ borugadda anil ఈ సంఘటనకు ముందు మనం ఈజీగా ట్రేస్ అవుట్ చేయొచ్చు. ఇక్కడ ఈ టవర్ నుంచి ఏ నంబర్స్కి వెళ్ళాయి, జైలు పరిధిలో ఉన్న టవర్ నుంచి ఆ రోజు, అంతకు ముందు రోజు, అంతకు 2-3 రోజుల ముందు ఏం జరిగింది అనేది ఇవన్నీ మనం ట్రేస్ అవుట్ చేయొచ్చు.
ఓకే
చేసి దాన్ని ఈ వైసీపీ నాయకులు సలహా ఇచ్చింటారు. ఇప్పుడు జైలు నుంచి కాల్ వచ్చిన తర్వాత మీరు ఎలా బయటికి రావచ్చు అనే ఈజీ మెథడ్ చెప్పింటారు. తల్లికి బాగలేదు, ఆసుపత్రిలో ఉంది, దాన్ని మెడికల్ గ్రౌండ్స్ కింద మనం సర్టిఫికేట్స్ ఎలా ప్రొడ్యూస్ చేస్తే మనం బయటికి రావచ్చు అనేది కూడా సలహా ఇచ్చింటారు వాళ్ళ లీగల్ టీము అని.
ఓకే
కానీ వాళ్ళది తప్పని మనం చెప్పలేం కదా. ఇక్కడ ఫోన్ ఎలా దొరికింది అనేది మనం ఎంక్వైరీలో బయట పెట్టాలి.
ఇతడు మాట్లాడాడు వాస్తవమే, కానీ తప్పు ఎవరిది అవుతుంది? ఇతనిది అవుతుంది. సలహా ఇచ్చి ఉండొచ్చు వాళ్ళు, కానీ కాల్ వచ్చింది. కాల్ వచ్చిన తర్వాత దాన్ని కాన్ఫరెన్స్లు ఇంకొకరు కలిపింటారు. కాన్ఫరెన్స్లు కలిపిన వాళ్ళు కూడా వాళ్ళు ఏదో డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తే దానికి సంబంధించిన విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటారు.
అవును
కానీ పోలీస్ డిపార్ట్మెంటు, ఇక్కడ జైల్ డిపార్ట్మెంటు ఇవన్నీ కూడా అది ప్రభుత్వం. ఇంకోటి ఏంటంటే ఇటువంటి వ్యక్తుల మీద ప్రత్యేకంగా నిఘా పెట్టాలి.
అవును
borugadda anil అనే వ్యక్తి ఈ ఎటువంటి వ్యాఖ్యలు చేశాడు, ఏ పని మీద ఎంత దారుణంగా ఇప్పుడున్న సీఎంను కానీ డిప్యూటీ సీఎంను కానీ మిగతా అందరిని ఏ విధంగా చేశాడు తెలుసు.
అవును
అతను జైల్లో ఉన్నప్పుడు వీళ్ళు ప్రత్యేకంగా నిఘా ఉంచాలి ఆయన మీద.
అవును. ఇప్పుడు ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నాడు
అతనికి ఫోన్ అందుబాటులోకి వస్తుందంటే that failure of government
అంటే నిబంధనల ప్రకారం 2-3 సార్లు మాట్లాడుకోవచ్చు సార్, ఫోన్ కాల్ చేసుకోవచ్చు. కానీ ఏం మాట్లాడుతున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, ఆ కాన్వర్జేషన్స్ ఎట్లా ఉన్నాయి, ఆ నిఘా ఉండాలి. ఆ నిఘా ఉంటేనే ఇతను ఏమన్నా బయటపడే మార్గం వెతుక్కుంటున్నాడా, లేకపోతే వాళ్ళకి ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడా, ఇది తెలుస్తుంది కదా సార్. ఆ నిఘా లేదంట. సిడిఆర్ కాల్ డేటాకు సంబంధించి అది చెక్ చేస్తే ఎవరితో మాట్లాడాడు, ఏం మాట్లాడాడు కూడా తెలుస్తుంది. అది పూర్తిగా పోలీసులు నిర్లక్ష్యం, జైలు అధికారులు నిర్లక్ష్యం చేయబట్టే ఈయన యథేచ్ఛగా మాట్లాడుకుని బయటకు పోయాడు అంటున్నారు.
ఉండొచ్చు. ఇంకా అది దాని పరంగా ఎవరు వాళ్ళు జైలు సిబ్బంది సహకరించేటప్పుడు ఎవరేం చేస్తారు చెప్పండి. ఇప్పుడు కనుక ఎంక్వైరీలు బయటపడితే జైలు అధికారులు ఎవరైనా వాటి మీద యాక్షన్ తీసుకుంటే తదుపరి ఇటువంటి ఇష్యూస్ రిపీట్ కాకుండా ఉంటాయి. ఏదేమైనా కూడా మనం ఎవరైతే అరెస్ట్ అయ్యి ఉన్నారో లోపల వాళ్ళ మీద గవర్నమెంట్ నిఘా ఉంచాలి. ఎవరితో ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో ఎక్కువగా కలుస్తున్నారు ఏమిటనేది వీళ్ళు గవర్నమెంట్ కూడా చూసుకోవాలి. వీళ్ళేమి మంచి ఐడెంటిఫైడ్ పర్సన్సే వీళ్ళు.
అవును.
వీళ్ళు బయటికి
ఇప్పుడు చాలా బాధ్యత రాహిత్యం కనిపిస్తుంది సార్. బోరుగడ్డ అరెస్ట్ అయింది అప్పటి నుంచి కూడా ఆయనకి రెస్టారెంట్ తీసుకెళ్ళి బిర్యానీ పెట్టడాలు కావచ్చు, తర్వాత పోలీస్ స్టేషన్లో ఆ పద్ధతులు మనం చూసాం, ఆయనకి బెడ్లు అరేంజ్ చేసి దిండ్లు పెట్టి అవన్నీ చూసాం. ఇప్పుడు సెంట్రల్ జైల్లో కూడా ఫోన్ మాట్లాడుకునే పరిస్థితి, ఎవరెవరితో మాట్లాడుతున్నాడో కూడా
ఆయనకు పోలీస్ స్టేషన్లోనే బెడ్ వేశారు కదా.
ఇంత నిర్లక్ష్యం కనిపిస్తుంది.
అంటే ఇక్కడ ఏంటంటే గత ప్రభుత్వంలో ఉన్న పోలీసులు వీళ్ళే, ఈ ప్రభుత్వంలో ఉన్న పోలీసులు వీళ్ళే. ఏమవుతుందంటే గత ప్రభుత్వంలో ఉన్న పోలీసులు ఇప్పుడు ఇతను ఏదన్నా మనల్ని ఎవరు గమనించడం లేదులే, ఇది ఏదో చిన్న కేసులే అనేసి చూస్తుంటారు. కానీ బోరుగడ్డ అనిల్ని ఇంత తీవ్రంగా చూస్తూ ఉంటారు 1000 కళ్ళతో అనే విషయం పోలీసులు కూడా తెలిసి ఉండదు.
అవును
వాళ్ళు క్యాజువల్గా వాళ్ళు ఒక ఖైదీని బయటికి తీసుకొచ్చినప్పుడు మళ్ళీ జైలుకి తరలించేటప్పుడు ఏం చేస్తారంటే కాఫీకి టీకి ఎక్కడన్నా దిగుతారు. ఎందుకంటే ఇతను అదే మామూలు క్రూరమైన నేరస్తుడు అనుకోండి, బేడీలు వేస్తారు. బేడీలు వేసి తుపాకులతో దగ్గర ఉంచుకునేసి వాళ్ళు ఎక్కడ బాత్రూమ్ పోయినా కూడా ఆ గొలుసులతో బంధించే బాత్రూమ్ పోయి రమ్మంటారు.
అవును
అంత ఇదిగా క్రూరమైన వాళ్ళకి. ఇప్పుడు బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళకి ఎక్కడ పారిపోయే అవకాశం ఉండదు. వాళ్ళు ఏదైనా హోటల్ వస్తే నాన్ వెజ్ మళ్ళీ అవకాశం రాదు కాబట్టి ఇట్లా కోర్టుకు వచ్చినప్పుడు నాన్ వెజ్ తింటారు. నాన్ వెజ్ ఇది. ఇంకో కొన్ని వాటిలో అయితే కనుక ఇట్లా కోర్టుకు వచ్చినప్పుడు మందు దొరకదని చెప్పేసి ఇక్కడ బయట మందు తాగేసి కూడా సాయంత్రానికి మళ్ళీ జైల్లోకి పోయిన జైలు అవును జరుగుతుంటాయి.
ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి.
అట్లాంటి చిన్న చిన్న జరుగుతాయి. కాకపోతే బోరుగడ్డ లాంటి వ్యక్తి జైల్లో ఉన్నాడంటే ప్రత్యేక నిఘా అవసరం. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఆరోగ్యం కూడా చూసుకోవాలి, వాళ్ళకు ప్రొటెక్షన్ కూడా ఇవ్వాలి. గవర్నమెంట్ బాధ్యత అది. తప్పు చేశాడు, శిక్షిస్తున్నాం, అతని ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత మందే ఉంది. అతను ఏం చేస్తున్నాడని నిఘా పెట్టాల్సిన అవసరం మనకుంది, గవర్నమెంట్కు ఉంది. అతని కదలికల మీద కూడా కన్నేయాల్సిన అవసరం గవర్నమెంట్కు ఉంది. ఇప్పుడు మనం ఏదైనా ఏది చేసినా కూడా గవర్నమెంట్ అంటామే దాన్ని. ఇప్పుడు గవర్నమెంట్ చేయమంటుంది అధికారులను అంట. కాబట్టి అధికారుల మీద
ఇప్పుడు ఆయన బయట నుంచి ఒక వీడియో రిలీజ్ చేశాడు కదా సార్, అందులో కూడా పోలీసుల మీద తీవ్రమైన ఆరోపణలు చేస్తూ ఉన్నాడు ఆయన. ఆయన పోలీసుల్ని నన్ను అక్కడ కొట్టారు, ఇక్కడ కొట్టారు, నన్ను బయటకు రాకుండా చేయాలని చూస్తున్నారు, కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తోంది, నా తండ్రి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి నాకు తండ్రి లాంటి వ్యక్తి, ఇట్లా పొలిటికల్గా మాట్లాడటం, పోలీసుల మీద విమర్శలు చేయటం, ఆ ధైర్యం ఎట్లా చూస్తారు మీరు?
ధైర్యం అంటే ఏంటంటే తనను కాపాడుకోవడానికి అలాంటి ఏదైనా ఇబ్బందులు కలిగించినప్పుడు జడ్జికే చెప్తారు కదా. తను జడ్జికి సబ్మిట్ చేసినప్పుడు, ఇతన్ని విచారణ తీసుకుని జడ్జికి దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు జడ్జికే నన్ను కొట్టారండి, తిట్టారండి అని చెప్తారు కదా. అదేదన్నా తిట్టి కొట్టింటే కనుక అక్కడ జడ్జినే కొట్టారు తిట్టారు ఏదో తెలిసి చెప్పి ఉండేది. ఇక్కడ ఇతను బయటకు వచ్చి నన్ను ఇట్లా కొట్టారు అంటే కనుక దానికేం ప్రూవ్ ఉండదు, కొట్టారని చెప్తుంటారు. ప్రతి ఒక్కరు కూడా కస్టడీలో ఉన్నప్పుడు, దాంట్లో ఉన్నప్పుడు పోలీసులు నా మీద ఇది చేశారు, నన్ను అబ్యూజింగ్ లాంగ్వేజ్ వాడారు, నన్ను కొట్టారు, తిట్టారని చెప్తుంటారు సహజంగా. కానీ మనం చేసిన పని ఏంటి అని కూడా ఒకసారి ఆలోచించుకోవాలా. అతనేం చేశాడు అనేది కూడా ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు అతని మీద ప్రజల్లో ఎక్కడ సానుభూతి లేదే. borugadda anil మీద సానుభూతి ఏం లేదు. కేవలం తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవడానికి, నాకు ప్రాణభయం ఉంది, నాకు వాళ్ళతో ప్రమాదం ఉంది, వీళ్ళతో ప్రమాదం ఉంది అనేసి చెప్పుకుంటున్నాడు తప్పితే, అందుకోసం నేను ఎందుకు తప్పించుకున్నాను అని చెప్పడానికి ఇదో కారణంగా చెప్తున్నాడు. నేను ఎందుకు ఈ పని చేశాను అని చెప్పడానికి ఇవి కారణాలుగా చెప్తున్నాడు అతను.
ఓకే.
కాబట్టి ఈ సహజంగా ప్రతి ఒక్క ఇలాంటి నేరాలు చేసే వాళ్ళంతా కూడా చెప్పే మాటలు ఇవి. కాబట్టి వాటిని మనం పరిగణలోకి తీసుకోవటం లేదు.
సార్ ఇప్పుడు స్క్రిప్ట్ ప్రకారం ఏమన్నా మాట్లాడిన పరిస్థితుందా? వైసీపీ నాయకులకి, వైసీపీతో అంటకాగిన వాళ్ళకి ఒక స్క్రిప్ట్ వస్తుందంట, దాన్నే మాట్లాడుతూ ఉంటారంట. ఇప్పుడు ఆయన సెల్ఫీ వీడియోలో కూడా రాజకీయం మాట్లాడిన నేపథ్యంలో లోకేష్ గారి నుంచి నాకు ప్రాణభయం ఉంది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నాడు కదా, స్క్రిప్ట్ ప్రకారం మాట్లాడిన పరిస్థితి ఉందంటారా మీరు?
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే, బోరుగడ్డ అనిల్ మాకు సంబంధం లేదంటున్నారు. నిన్న మొన్న ఒక వైసీపీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి అనేసి మాకు బోరుగడ్డ అనిల్కి మాకు పార్టీకి ఏం సంబంధం లేదన్నారు. ఇదే పార్టీ బోరుగడ్డ అనిల్కు సంబంధించిన ఒక యాక్సిడెంటు, ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఇదే వాళ్ళకి సంబంధించిన సాక్షి టీవీలో వైసీపీ నేత అని యాంకర్ ప్రజెంట్ చేస్తున్నాడు. వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ నివాసం మీద అనేసి చెప్తున్నాడు. అక్కడేమో వైసీపీ నేత అన్నారు. ఇప్పుడు అతని సమస్యలో ఇరుక్కున్నాడు కాబట్టి అతనికి మాకు పార్టీకి సంబంధం లేదనేసి ఇప్పుడు అంటున్నారు వైసీపీ వాళ్ళు.
ఓకే
ఇది వాళ్ళు స్క్రిప్ట్ ఇచ్చేంత బోరుగడ్డ అనిల్ను అంతగా సీరియస్గా పరిగణిస్తారు అని నేనైతే అనుకోను. ఎందుకంటే అతన్ని ఆ రోజుకి
సార్, మీకు ఒకటి గుర్తుందా, ఆయన అరెస్ట్ అయినప్పుడు పోలీసులు అతను అరెస్ట్ చేసి తీసుకెళ్ళినప్పుడు కస్టడీలో కూడా ఆయన చెప్పాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు స్క్రిప్ట్ రావటం వల్లే నాకు ఎవరి మీద ఎక్కువ తిట్టాలనో లేకపోతే కించపరచాలనో అవమానించాలనో ఫ్యామిలీని తీసుకురావడం లేదు, వాళ్ళు ఇచ్చిన స్క్రిప్టే నేను చెప్పానని చెప్పి.
నేను చెప్పేది మీరు అన్నట్టు ఇప్పుడు స్క్రిప్ట్ గురించి చెప్తున్నా, ఇప్పుడు ఉండదు. మొదట్లో స్క్రిప్ట్ అనంతా కూడా శ్రీరెడ్డికి కానివ్వండి, బోరుగడ్డ అనిల్కి కానివ్వండి, వీళ్లకు కోడు భాషలో అందేది. పవన్ కళ్యాణ్ వైజాగ్ వెళ్తున్నాడు అంటే కనుక పవన్ కళ్యాణ్ మీద ఎక్కడ లేని ద్వేషంతో మాట్లాడేవాడు. అట్లాగే పవన్ కళ్యాణ్ని దారుణాతి దారుణంగా, పాపం పవన్ కళ్యాణ్కి ఇతనికి సంబంధమే లేదు, పవన్ కళ్యాణ్ అతనికి చేసిన అన్యాయం ఏమీ లేదు. పవన్ కళ్యాణ్ ఒక పార్టీ పెట్టుకున్నాడు, ఆయన ప్రయాణిస్తూ ఉన్నాడు. అతనికి జగన్మోహన్ రెడ్డికి పవన్ కళ్యాణ్ థ్రెట్, ప్రమాదము పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ ఏ విధంగా డిమోరల్ చేయాలని వీళ్ళు చెప్పేవాళ్ళు. ఈ వైసీపీలో కూడా ఎలా అసైన్మెంట్స్ ఇచ్చేవాళ్ళు అంటే ఎవరికైతే నోటి దూల బాగా ఉంటుందో వాళ్ళను బాగా ఉపయోగించేవాళ్ళు. పవన్ కళ్యాణ్ మీద కానీ, చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, లోకేష్ గారి మీద కానీ ప్రయోగించేవాళ్ళు. అట్లా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని దారుణాతి దారుణంగా బిడ్డల్ని, భార్యను, బెడ్రూములు అంత నీచంగా మాట్లాడాడు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని వీళ్ళందరినీ కూడా చాలా నీచాతి నీచంగా మాట్లాడిన వ్యక్తి ఈరోజు. అప్పుడు వీటన్నిటి కారణం స్క్రిప్టే. శ్రీరెడ్డికే స్క్రిప్టే వెళ్ళేది. వీళ్ళలో కొంతమందిని వీళ్ళు ఏం చేస్తారంటే వైసీపీకి సంబంధించి కొంతమంది అఫీషియల్ రికార్డెడ్గా ఉంటారు, కొంతమంది అన్అఫీషియల్గా ఉంటారు, పార్టీకి సంబంధం లేనట్టు ఉంటారు. కానీ వీళ్లకు స్క్రిప్టు, వీళ్లకు ఎవరికి వెళ్ళాలని స్క్రిప్ట్ వాళ్ళకి వెళ్ళేది. ఎవరిని అటాక్ చేయాలి, ఎవరిని అగ్రెసివ్గా మాట్లాడాలి, ఎప్పుడు ఎవరిని ప్రయోగించాలి అని వీళ్ళను ఉపయోగించేవాళ్ళు. కాకపోతే ఈరోజు వచ్చేసి మాకు సంబంధం లేదు అంటున్నారు వైసీపీ. కానీ ఈరోజు రేపు శ్రీరెడ్డి వీళ్ళు ఆ అమ్మాయి అరెస్ట్ అయితే ఆ అమ్మాయి చెప్తుందేమో చూడాలి నిజంగా స్క్రిప్ట్ ఎవరు ఇచ్చేవాళ్ళు, కెమెరా ఏ కెమెరా మీ దగ్గరికి వచ్చేది, ఏమి నీ గూగుల్ పే ఎవరు చేసేవాళ్ళు, ఫోన్పే ఎవరు చేసేవాళ్ళు, అన్నీ రేపు ఆ అమ్మాయి అరెస్ట్ అయితే అన్ని విషయాలు బయటకు వస్తాయి.
పోసాని కూడా సగం చెప్పాడు కదా సార్, సజ్జల రామకృష్ణారెడ్డి, భార్గవ రెడ్డి ఆ పేర్లు ప్రస్తావించాడు కదా.
అవును అవును, అదే ఎవరిని నోటి దూల ఎవరికైతే ఉంటుందో, ఎవరికైతే అది అగ్రెసివ్నెస్ ఉంటుందో వాళ్ళని ఉపయోగించేవాళ్ళు.
ఓకే.
ఇతన్ని పోసాని కృష్ణమురళికి కూడా అతన్ని వాడుకున్నారనిపిస్తుంది. అతను చంద్రబాబు నాయుడు గారు పోసాని కృష్ణమురళికి చేసింది ఏమీ లేదు. వాళ్ళ మధ్య ఆస్తి గొడవలు లేవు, వ్యాపారాలు లేవు. లోకేష్ గారికి వీళ్ళకు ఆస్తి గొడవలు లేవు, వ్యాపారాలు లేవు. పవన్ కళ్యాణ్కి వీళ్ళకి ఏమీ లేవు. కానీ ఆ అగ్రెసివ్నెస్లో వీళ్ళు ఇచ్చే స్క్రిప్ట్తో ఇలా చెయ్యి అంటే కనుక అలా చేసేవాడు.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవటానికి కొన్ని ప్రధాన కారణాల్లో ఇది కూడా ఒకటి సార్, ఈ బూత్ రాజకీయాలు.
ఒకటి. అవును అవును,
కానీ ఆ పార్టీ ఎందుకు గ్రహించలేకపోయింది సార్? మనం ఏదైనా మాట్లాడితే సబ్జెక్ట్ మాట్లాడాలి కానీ ఇట్లా డిమోరల్ చేస్తూ బూతులు తిడుతూ ఉంటే పార్టీకి నష్టం వస్తుందని చెప్పి ఎవరు ఎందుకు చెప్పలేకపోయారు జగన్మోహన్ రెడ్డికి?
వాళ్ళు ఇప్పటికి కూడా మారలేదు కదా, బూతుల్లో ఇప్పటికి కూడా మారలేదు. సేమ్ అదే పందాలో కొంచెం డోస్ తగ్గించారు. ఎందుకంటే ఈ అగ్రెసివ్గా మాట్లాడే వాళ్ళంతా జైళ్ళల్లో ఉన్నారు ఇప్పుడు. నెక్స్ట్ కొంచెం అండర్ గ్రౌండ్లో ఉన్నారు. ఇప్పుడు ఆ బూతుల దాడి కొద్దిగా తగ్గింది, కానీ ఆ మార్పు అనేది కనపడటం లేదు. కానీ బూతులతో మనకు ప్రజలు బాగా బాధారని మాత్రం తెలిసి వచ్చింది.
ఓకే.
కాకపోతే అదొక వైసీపీ పాలిటిక్స్లో ఈ బూతులతో టార్గెట్ అనేది వాళ్ళకి ప్రధాన అస్త్రం. ఒక మనిషిని మిమ్మల్ని పని చేయనీయకుండా నీలో ఆత్మస్థైర్యాన్ని తగ్గించాలంటే ఇదొక పద్ధతి.
ఓకే.
అంటే నీ మీద బ్యాడ్ ప్రాపకాండ చేయడం, నిరంతరం తిడుతూ ఉండడం. దానికి మీరు మాట వినలేదనుకోండి, ధైర్యంగా ఫైట్ చేస్తున్నారనుకోండి, తర్వాత మళ్ళీ మీ వ్యక్తిగతమైన అంశాలు కానివ్వండి, మీ కుటుంబ సభ్యులు కానీ అక్కడ మీరు లేదు ధైర్యంగా ఉన్నారనుకోండి, తర్వాత మీ పిల్లలు ఎవరు, మీ పిల్లల్ని నీచాతి నీచంగా ఇట్లా మిమ్మల్ని కొంతమంది చేత అనిపిస్తుంటారు. అనిపించి ఆ వాటినన్నీ తీసుకొని సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తుంటారు. అంటే అతను కుంగి కుసించిపోవాలి, మనకు అడ్డు లేకుండా పోవాలి,
ఈ రాజకీయాలు మనకు అవసరమా అనిపించాలి.
అవసరం లేదనిపించాలి. అట్లా ఈ గత 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారి మీద కానీ మీరు గమనించండి, లోకేష్ గారి మీద కానీ పవన్ కళ్యాణ్ గారి మీద ఎంత టార్గెట్ చేశారంటే ఎంత స్థాయికి వెళ్ళాలనో అంత స్థాయికి దిగజారి
ఓకే.
చివరికి చంద్రబాబు నాయుడు గారి సతీమణిని లోకేష్ని, పవన్ కళ్యాణ్ భార్యల్ని, బిడ్డల్ని కూడా ఎంత దారుణంగా అంటే, పోసాని కృష్ణమురళి ఒక మాట అన్నాడు, పవన్ కళ్యాణ్ నేను ఇంకా బతికే ఉంటా, నీ కూతురు పెద్దదవుతుంది, అప్పుడు రక్త కన్నీరు పెట్టుకుని ఏడుస్తావు అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? అంటే వాళ్ళలో ఆ మనిషిని డిమోరల్ చేయడానికి పవన్ కళ్యాణ్ కుసించి కుంగి కుసించి మనకు అవసరమా రాజకీయాలు, మనకు సినిమాలు చేసుకుందాం వెళ్ళిపోయి అనేటట్లు చేయాలి. ఇది ఒక ప్లాన్, ఇది ఒక ఎగ్జాంపుల్.
ఓకే.
రాబోయే భవిష్యత్తు రాజకీయాల్లోకి భవిష్యత్తులో వచ్చే వాళ్లకు ఇలాంటి ఎలా ఉంటాయి పొలిటికల్ పార్టీల దాడులు అనేది ఇది ఒక కేస్ స్టడీ. ఇన్ని బూతులు తట్టుకొని వీళ్ళు పోరాడి నిలబడగలిగారంటే నిజంగా వీళ్ళు పవన్ కళ్యాణ్ కూడా ఒక చావాలంటోడే, లోకేష్ ఒక చావాలంటోడే, చంద్రబాబు నాయుడు గారు ఒక చావాలంటోళ్లే, చావా అంటే పులిబిడ్డ అంటారు. ఇంకా ఇంతకంటే బూతులు ఇంకా ఉండవు. బూతులలో ఎంతైతే
చంద్రబాబు నాయుడు గారు ఒక సందర్భంలో అన్నారు, ఇన్ని సంవత్సరాల నా రాజకీయ జీవితంలో ఇంత దారుణమైనటువంటి పార్టీ నేను చూడలేదని కూడా అన్నాడు.
అవును అవును, ఇంత నిజంగా వాస్తవంగా ఇంత బూతులు మాట్లాడి బూతులునే ప్రధాన అస్త్రంగా వాడి ప్రత్యర్థుల మీద ఉపయోగించిన పార్టీ ఏదైనా ఉందంటే అది వైసీపీ పార్టీని. ఇప్పుడు వాళ్ళు ఇప్పటికైనా మారతారా అనేది మనం కొద్ది రోజులు వెయిట్.
సార్, ఇంతకుముందు మీరు ఒక మాట అన్నారు, ఇదొక కేస్ స్టడీ, రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు ఎలా తట్టుకొని నిలబడాలి అదొక కేస్ స్టడీ.
అవును, తట్టుకొని నిలబడాలి,
అయితే అట్లా ఇష్టానుసారంగా బూతులు మాట్లాడి దారుణంగా ప్రవర్తించిన వాళ్ళు ఇప్పుడు జైలు
శిక్ష ఏ విధంగా శిక్షలు పడతాయి అనేది ఇది ఒక కేస్ స్టడీ.
మాట్లాడితే, మనం ఇట్లా మాట్లాడితే మన పరిస్థితి భవిష్యత్తులో ఏంటనేది కూడా ఒక కేస్ స్టడీగా చూపించాలి ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా.
ఇలా ఉంటుంది. అవును, ఈ శిక్షలు కూడా ఈ గవర్నమెంట్ ఈ విధంగా బూతులు మాట్లాడితే ఈ borugadda anil కానీ, పోసాని కృష్ణమురళి కానీ, ఇంకా శ్రీరెడ్డిలు, ఇంకా చాలామంది ఉన్నారు, రోజాలు, వీళ్ళంతా కూడా వీళ్ళందరికీ పడే శిక్ష గుణపాఠం. ఈ విధంగా మాట్లాడితే ఈ విధంగా ఉంటుంది.
ఇప్పుడు పోసాని పరిస్థితి చూడండి, గుంటూరు నుంచి కర్నూలుకి, కర్నూలు నుంచి ఇంకో చోటకి తిరుగుతూనే ఉన్నాడు ఆయన.
ఆయనకు అవసరం లేదు, ఏదో సినిమాలు హ్యాపీగా చేసుకునేటోడు, భూజాలు మంచి హౌస్ ఉంది, పిల్లలు బాగా మంచి పిల్లలు, ఆయనకు ఆ అగ్రెసివ్నెస్ ఈ ఏజ్లో ఆయన ఆవేశపడి ఆవేశపడి
ఆయన ఇంత దారుణంగా ప్రవర్తించబట్టి మీ ఫ్యామిలీలోకి మా అమ్మాయిని పంపించండి రా బాబు అని చెప్పి ఎవరు సంబంధాలు ఇవ్వట్లేదంట.
అంతే. ఎవరైనా సమాజం అన్నీ చూస్తూ ఉంటుంది, వాళ్ళు సమాజం అన్నీ చూస్తుంటుంది, ఎవరు ఏమిటి, వాళ్ళ కుటుంబం ఏమిటి, వాళ్ళ మనస్తత్వాలు ఏమిటి, వాళ్ళ రోజు పనితీరు ఏమిటి, వాళ్ళ వేషధారణ ఏమిటి, వాళ్ళ అలవాట్లు ఏంటి, వాళ్ళ భాష ఏంటి, అన్నీ గమనిస్తూ ఉంటారు. కాబట్టి సొసైటీలో అది తాత్కాలికంగా చప్పట్లు కొట్టచ్చు, ఒక వర్గం, నేను మిమ్మల్ని బూతులు తిట్టా అనుకోండి, అబ్బా సూపర్గా మాట్లాడి చప్పట్టు కొట్టదు,
నేనంటే ఇష్టం లేని వాళ్ళు క్లాప్స్ కొడతారు.
క్లాప్స్ కొడతారు. కానీ అదే ప్రపంచం అనుకునేసి ఇది చేస్తే కాదు. సమాజంలో రకరకాల వ్యక్తులు ఉంటారు, ఒక రాజకీయ నాయకులే కాదు ఉండేది.
అవును.
కాబట్టి సమాజానికి తగినట్టు, ప్రజల మనస్తత్వాలు తగినట్టు మన వేష భాష ఇవన్నీ జాగ్రత్తగా ఉంటేనే ఎవరైనా, అదే మీరు ఇందాక అన్నట్టు మీ ఇంటికి బిడ్డనివ్వాలన్నా, మీతో సంబంధం కలుపుకోవాలన్నా, లేదా మీతో ఫ్రెండ్షిప్ చేయాలన్నా, మీతో వ్యాపారం చేయాలన్నా ముందుకొస్తారు. ఇట్లా ఉంటే కనుక రారు, సమాజం వెలేస్తుంది.
ఈ టిపికల్ క్యారెక్టర్తో మనం పడలేమనుకుంటారు.
మీకు చెప్పకుండానే సమాజం వెలేస్తుంది, మీకు తెలియదు అది. మీరు తెలుసుకునే లోపల నీ జీవితం అయిపోయి ఉంటుంది. మీరు చేసే పనులు మీ బిడ్డలు అనుభవించాలి, నువ్వు చేసే పనులు మీ భార్యలు అనుభవించాలి. ఎందుకంటే వాళ్ళను కూడా సమాజం వెలేస్తుంది. మీరు ఇందాకన్నారు కదా పెళ్ళిళ్ళు కాలేదు అనేసి, సమాజం వెలేస్తుంది. నువ్వు చేసిన పనుల వల్ల నీ కుటుంబాన్ని సమాజం నీకు తెలియకుండానే, మీకు తెలియకుండానే వెలేస్తుంది. ఆ పరిస్థితి ఎవరూ తెచ్చుకోకూడదు. జాగ్రత్తగా, క్రమశిక్షణగా, ఏదైనా మాట వరకు మాట, ఒక పరిధి, ఒక లిమిట్, ఏదైనా ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ వరకు మనం ఉంటే కనుక సమాజం మనందరినీ అడాప్ట్ చేసుకుంటుంది, మనతో కలిసి ఉంటుంది. కాబట్టి మనము నోటి దూల వల్ల, వేష భాషల వల్ల మనం సమాజానికి దూరం కాకూడదని కోరుకుందాం. మళ్ళీ
ఎస్. ఫైనల్గా సార్, పోలీసులు ఇంకా సహకరిస్తున్నారు, కొన్ని ఉదాహరణలు మనకు కనిపిస్తున్నాయి. ఈ కూటమి ప్రభుత్వం ఇలాంటి పొరపాట్లు జరగకుండా ఉండేందుకు ఇంకా రిమాండ్ ఖైదీలుగా ఉన్నవాళ్ళు నిందితులకి సహకరించే పరిస్థితి ఉంది కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది? ఒక మాటలో
అంటే ఒకటి, సిన్సియర్స్ ఆల్రెడీ ఆఫీసర్స్ను కొంతమందిని పెట్టారు, కొంతమంది లో లెవెల్లో ఉన్న వాళ్ళను కూడా కొంతమందిని షఫుల్ చేయాల్సి ఉంటుంది. అంటే ఏది గవర్నమెంట్ అయినా కూడా ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ అని అధికారి చెప్పినట్టు గవర్నమెంట్ ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాయో అవి ఫాలో అయితే చాలు. ఉద్యోగస్తులు వీళ్ళంతా మీకు ఏదన్నా ఇంట్రెస్ట్ ఉండొచ్చు, ఏదన్నా కానీ గవర్నమెంట్ చెప్పినట్లు అధికారులు కానీ సిబ్బంది కానీ వెళ్ళాలా. రేపు ఏదైనా జరిగితే కనుక ఉద్యోగం పోయేది నీది, నీకు ఆయనకు ఎవరు తెచ్చిడు? రేపు జగన్మోహన్ రెడ్డి తెచ్చిడు, ఇంకొకరు తెచ్చివ్వరు కదా.
అవును.
ఏదైనా మిస్టేక్ జరిగితే అట్లా మీ డ్యూటీలు మాత్రం మీరు చేయండి. మీరు తెలుగుదేశంలో ఒకలాగా చూడొద్దు, వైసీపీలో ఒకలాగా, జనసేన వాళ్ళని ఒకలాగా చూడొద్దు. అధికారులు ఎవరు కూడా ఒకేలాగా చూడండి, సిబ్బంది కానీ అధికారులు కానీ ఒకేలాగా చూడండి. చూస్తే ఏమవుతుందంటే ఇతరులకు మనం విమర్శించే అవకాశం ఇవ్వకుండా ఉంటుంది. అట్లాగే మీరు సిస్టమేటిక్గా ఉండడం వల్ల మీ ఉద్యోగాన్ని భద్రంగా కాపాడగలుగుతారు. లేదు మీరు ఎవరికో వారికి మీరు ఇట్లా మీ ఉద్యోగ ధర్మాన్ని విస్మరించి ఎవరికైనా లాబింగ్ చేయడము ఇంకోటి చేస్తే కనుక రేపు ఉద్యోగం పోతే కనుక ఎంక్వైరీలో మీరే నష్టపోతారు, ఉద్యోగులే నష్టపోతారు.
సహకరిస్తారు. వాళ్ళే నష్టపోతారు అంతిమంగా.
కాబట్టి ఉద్యోగులందరికీ కూడా ఏంటంటే మీ పని మీరు మాత్రం చెయ్యండి, ప్రభుత్వం ఏం చెబుతుందో అదే చేసుకుంటూ ఉండాలి అంతే.
ఓకే, చూద్దాం సార్. కాల్ డేటాను కూడా ప్రస్తుతం అధికారులు పరిశీలిస్తున్నారంట. బోరుగడ్డ ఎవరితో మాట్లాడాడు, వైసీపీ నాయకులు ఎవరు ఈయనకి టచ్లోకి వచ్చి ఇలాంటి ఐడియాలు ఇచ్చారు, ఇవన్నీ కూడా త్వరలోనే బయటకు వస్తే ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. Thank you very much sir.
Thank you Ali.